సంగారెడ్డిలో కార్పొరేట్ సంస్థలకు వ్యతిరేకంగా వ్యాపార సంఘం నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలో చిరు వ్యాపారులకు నష్టం కలిగించే విధంగా కార్పొరేట్ సంస్థలకు అనుమతి ఇవ్వొద్దని తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు వినతిపత్రం ఇచ్చామని అన్నారు. కార్పొరేట్ సంస్థలకు వ్యతిరేకంగా తమకు మద్దతుగా ఉన్న TPCC working president జగ్గారెడ్డికి PCC కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ కు ధన్యవాదాలు తెలియజేసిన వర్తక సంఘం, వ్యాపార సంఘం నాయకులు. ఈ కార్యక్రమంలో వ్యాపార సంఘం నాయకులు మిరియాల పాండురంగం, అక్షింతల మదన్ మోహన్, సిద్ధులు గుప్తా, అశోక్, మురళి, అనుముల సంతోష్, శ్రీనివాస్, అబ్దుల్ లయిక్, బుచ్చప్ప, కట్కం విజయ్ తదితరులు పాల్గొన్నారు.
మోహన్, నేను సంగారెడ్డి పట్టణ కిరాణా వర్తక సంఘం సెక్రటరీని. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి సంగారెడ్డి పట్టణ వివిధ రకాల వ్యాపారస్తులందరికీ మరియు ప్రెస్ వాళ్లకు నా తరఫున అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంగారెడ్డిలో చాలా చాలా కాలంగా మేము సుమారు 40 నుంచి 50 సంవత్సరాల నుంచి మా ఫాదర్, మా తండ్రుల ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి సంగారెడ్డి పట్టణంలో వ్యాపారాలు చేస్తున్నాము. అయితే ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థ వల్ల మా వ్యాపారాలు ఎంతో దెబ్బతింటున్నాయి. మన చిన్న పట్టణంలో ఈ కార్పొరేట్ వ్యవస్థలు రావడం వల్ల వ్యాపార సంస్థలు అందరికీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ కార్పొరేట్ వ్యవస్థను నిరోధించడానికి మేము మొన్న తేదీ 16వ తేదీ రోజు, మొన్న ఈ నెల 16వ తేదీ రోజు మన సంగారెడ్డి పట్టణ మా గౌరవ అధ్యక్షులు, మా కిరాణా వర్తక సంఘం గౌరవ అధ్యక్షులు శ్రీ తోపాజీ అనంతకిషన్ సహకారంతో మన మాజీ సంగారెడ్డి పట్టణ కాన్స్టిట్యున్సీ మాజీ విప్, మాజీ ఎమ్మెల్యే శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి సహకారంతో మన transport minister, Telangana transport minister Shri Ponnam Prabhakar Reddy గారు, పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు కలిసి మా తరఫున వాళ్ళకు ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సంగారెడ్డి వివిధ రకాల వ్యాపారస్తుల తరఫున, సంగారెడ్డి పట్టణ స్థానిక వ్యాపారస్తుల తరఫున వారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏంటంటే, ఇప్పుడు ఏవైనా కార్పొరేట్ వ్యవస్థలు రాకుండా మనకు కార్పొరేట్ వ్యవస్థల వల్ల ఇబ్బంది కలుగుతున్న స్థానిక వ్యాపారస్తులకు చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి స్థానిక వ్యాపారస్తులకు సహకరించాలని, వ్యాపారస్తులు చేసుకోవాలని సహకరించాలని, కార్పొరేట్ వ్యవస్థలు రాకుండా చూడాలని చెప్పి, సంగారెడ్డి పట్టణంలో రాకుండా చూడాలని చెప్పేసి వాళ్ళకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సంగారెడ్డి ఇప్పుడు మాకు ప్రపోజల్ ఏం చేసిందంటే, సంగారెడ్డి నడిబొడ్డున ఒక కార్పొరేట్ వ్యవస్థ, పెద్ద కార్పొరేట్ వ్యవస్థకు వాళ్ళు గవర్నమెంట్ స్థలంలో పర్మిషన్ ఇవ్వడానికి ప్రయత్నాలు నడుస్తున్నాయని తెలిసింది. కాబట్టి దాన్ని ముఖ్య ఉద్దేశంగా మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. వాళ్ళు మన జగ్గారెడ్డి గారి ద్వారా మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. వారి సహకారంతో, జగ్గారెడ్డి గారి సహకారంతో వెళ్ళడం జరిగింది. అలాగే వాళ్ళకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా ఇప్పటి నుంచైనా మాకు వాళ్ళు సానుకూలంగా స్పందించి మా వినతిని వాళ్ళు సానుకూలంగా స్పందించి మాకు అయినంత వాళ్ళ తరఫున అధికారులతో చర్చించి మా సంగారెడ్డి స్థానిక వ్యాపారస్తులకు అనుకూలంగా వాళ్ళు అనుకూలంగా మనకు నిర్ణయం తీసుకుంటామని మినిస్టర్ గారిని కలవడానికి, మన పొన్నం ప్రభాకర్ గారి మినిస్టర్ గారిని కలవడానికి అన్ని విధాలా సహకరించిన శ్రీ తోపాజి అనంతకిషన్ గారికి మరియు మన మాజీ ఎమ్మెల్యే శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి ఎంతో ధన్యవాదాలు. మా సంఘ మా అన్ని రకాల సంఘాల తరఫున చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకు. ఈ విధంగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. వాళ్ళకు ధన్యవాదాలు.
వ్యాపారస్తుడు వ్యాపారం చేయాలంటే ఎన్నో ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి వ్యాపార వ్యవస్థ. ఆ వ్యవస్థలో అటు యజమానితో పాటు వర్కర్స్ కూడా వాళ్ళ కుటుంబాలు కూడా దానికి కనెక్ట్ అయి ఉంటారు. మరి అలాంటి వ్యవస్థలను నడిపిస్తున్నటువంటి ఈ సంగారెడ్డి వ్యాపారస్తులకు అందరికీ కూడా కార్పొరేట్ వ్యవస్థల వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. సరే, వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు ఏమన్నా ఇక్కడి ప్రజలకు కానివ్వండి, ఇక్కడి వాళ్ళకి ఏమన్నా తక్కువ ధరలో కానివ్వండి, లేదా ఏమన్నా సదుపాయాలు కల్పిస్తున్నారంటే అలాంటిది ఏమి ఉండదండి. వాళ్ళంతా కూడా ఒక మైండ్ గేమ్ వ్యాపారం ఉంటుంది. కొన్ని ఎక్స్పైర్ డేట్ విషయంలో, కొన్ని తూకంలలో కానివ్వండి, ఎంఆర్పి రేట్స్ కానివ్వండి, ఇలా ఏదో విధంగా ఆ కార్పొరేట్ వ్యవస్థలు మనల్ని ఫ్రాడ్ చేస్తూ మనల్ని అట్రాక్టివ్ చేయడానికి 1+1 ఆఫర్స్ అని ఇవన్నీ అవన్నీ మనం పెడుతూ మనల్ని మోసం చేస్తూ స్థానిక వ్యాపారస్తులకు దెబ్బతినే విధంగా వీళ్ళ కార్పొరేట్ వ్యవస్థలు ఉంటాయి. అలాంటి కార్పొరేట్ వ్యవస్థలకు ఇప్పుడు ఈ జనాలు అట్రాక్ట్ అవుతున్నారు. దానివల్ల లోకల్ వ్యాపారస్తులు నష్టపోతూ ఉన్నారు. ఈ దృష్టిలో పెట్టుకొని గత వారం రోజుల కింద ఒక సంగారెడ్డి వ్యాపారస్తులందరూ కూడా ఒక మీటింగ్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఈ వ్యవస్థ కార్పొరేట్ వ్యవస్థ రాకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక చట్టం తీసుకొచ్చి అటు ప్రజలకు సరైనటువంటి వస్తువులు దొరికే విధంగా లోకల్ వ్యాపారస్తుడైతే ఎట్టి పరిస్థితుల్లో నిజాయితీగా వ్యాపారం చేస్తాడండి. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఖచ్చితంగా కస్టమరు లోకల్ వ్యాపారస్తుడి దగ్గర ప్రతి ఒక్కటి నాణ్యత చూసుకొని రేట్ కంపారిజన్ చేసుకుని తీసుకుంటాడు. కానీ కార్పొరేట్ వ్యవస్థలు అలా ఉండదండి. అక్కడ పోయినంటే వాడు ఏదో మనకు ఫ్రీగా ఇస్తున్నట్టు అనే భావనతోనే మనం అక్కడ కొంటూ ఉంటాం. 1000 రూపాయలు బిల్ చేసేవాడు 2000 బిల్ చేస్తున్నాడు. ప్రజలు కూడా దీని మీద అవగాహన కల్పించుకోండి. లోకల్ వ్యవస్థలు, లోకల్ వ్యాపారస్తులకు భరోసాగా ఉండి వాళ్ళకి అండదండగా ఉండి, ఎంతకుముందు మన పూర్వంలో చూసేవాళ్ళం, ఒక వ్యాపారస్తుడు ఒక గ్రామంలో ఒక వ్యాపారస్తుడు ఉన్నాడంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కూడా చేదోడుగా వారదోడుగా ఉండి వ్యాపారం చేసేవాళ్ళు. అలాంటి వ్యవస్థ ఎప్పటికీ మనుగడ ఉండాలంటే చిన్న వ్యాపారస్తుడు క్షేమంగా ఉండాలి. అలాంటి వ్యాపారాన్ని మనం ప్రోత్సహిద్దాం. అలాంటి వ్యాపారానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా సహకరిస్తూ ఒక భరోసా చట్టాన్ని కల్పిస్తే అందరూ కూడా బాగుంటారు, వ్యాపారస్తుడు బాగుంటాడు, వ్యాపార సంస్థల్లో పనిచేసే వాళ్ళు కూడా బాగుంటారు. ఇది మేమందరు కలిసి నిర్ణయించుకున్నటువంటిది. ఈ మధ్యలో ఒక గవర్నమెంట్ ప్రాపర్టీలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మరి మన మాజీ ఎమ్మెల్యే గారు జయప్రకాష్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళిన ఈ విషయాన్ని దానికి వారు స్పందిస్తూ మరి అనంతకిషోర్ గారు, కూన సంతోష్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ సెక్రటరియట్ వెళ్ళడం జరిగింది. అక్కడ మినిస్టర్ గారితో అందరితో మాట్లాడుతూ మరి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మరి ఇలాంటి దానికి మాకు సహకరిస్తున్నటువంటి జగ్గన్నకు మరి వాళ్ళ టీంకి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతి వ్యాపారస్తుడికి ఒక భరోసా చట్టాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇవ్వాలని మా యొక్క విన్నపం.
ముఖ్య ప్రతినిధులకు మరియు మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతూ, విషయం కార్పొరేట్ చిన్న వ్యాపారస్తులకు కార్పొరేట్ సంస్థల చే నష్టం ఎలాగైతే వాటిల్లుతుందో దాని గురించి ముఖ్య ఈ సమావేశం. అది తేదీ 16/7/2024 శ్రీ గౌరవనీయులు తూపాజీ అనంతకృష్ణ గారి ఆధ్వర్యంలో శ్రీ గౌరవనీయులు మాజీ విప్ మరియు మాజీ ఎమ్మెల్యే శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ పొన్నం ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ రావు గారిని కలవడం జరిగింది. సమావేశంలో మెయిన్ ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే, సంగారెడ్డిలోని నడిబొడ్డులో ఒక కార్పొరేట్ సంస్థ ఏర్పాటు చేయడం గురించి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇటు విషయం మా వ్యాపారస్తులకు ఎలా నష్టం జరుగుతుందో గౌరవనీయులు మినిస్టర్ గారికి వివరించాము. కొన్ని ఏళ్ల తరబడి కుల వృత్తులు చేసుకుంటూ తరతరాలు తాతలు ముత్తాతలు తండ్రులు వంశ పారంపర్యంగా చాలామంది వ్యాపారం చేసుకుంటూ వెళ్తున్నారు. ముఖ్యంగా ఇది చిన్న పట్టణాలలో చాలా జరుగుతాయి. ఈ కార్పొరేట్ సంస్థలతో ఈ చిన్న వ్యాపారులకు ఎలా అయితే నష్టాలు ఏ విధంగా నష్టం జరుగుతుందో గౌరవనీయులు మినిస్టర్ గారికి వివరించడం జరిగింది. మా యొక్క విన్నపం ఏందనగా, చిన్న చిన్న పట్టణాలకు కార్పొరేట్ సంస్థలు విస్తరణను జరగకుండా చూడాలని ఒక చట్టం ఏర్పరచాలని రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఈ కార్పొరేట్ సంస్థలు చిన్న పట్టణాలకు విస్తరించకుండా చూడాలని గౌరవనీయులు మినిస్టర్ గారికి కోరినాం.
మా విషయాన్ని మినిస్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. మాకు చాలా ఇట్టి విషయాల్లో తోడ్పడిన శ్రీ గౌరవనీయులు తోపాజీ అనంతకిషన్ గారికి, అలాగే మాకు సహకరించిన గౌరవనీయులు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి, అలాగే మేము విన్నవించగానే సానుకూలంగా అన్ని మా ఒక విషయాలని అన్ని విని అధికారులతో చర్చించి మాకు ఏ విధమైన న్యాయం చేయాలో ఆలోచించి మాకు అన్ని విషయాల్లో తోడ్పాటుగా ఉంటానని మాకు చాలా భరోసా ఇచ్చారు. మా యొక్క విన్నపాన్ని ఆయన మాకు నెరవేరుస్తారని కోరుతూ ఈ మీడియా సమావేశంలో గౌరవనీయులు జయప్రకాష్ రెడ్డి గారికి అలాగే పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అండ్ గిఫ్ట్ ఆర్టికల్ ప్రెసిడెంట్గా ఉన్నాను. సంగారెడ్డి అందు ఈ పెద్ద వ్యాపారాలు వచ్చి చిన్న వ్యాపారాలను దెబ్బతీసే విధంగా ఉందని చెప్పేసి ఇటువంటి పెద్ద వ్యాపారాలు సంగారెడ్డి ఉన్న సంఖ్యాపరమైనటువంటిది ఉన్న 38 వార్డులో లక్ష పాపులేషన్ ఉన్న ఈ సంగారెడ్డికి ఇది అవసరమైనటువంటిది కాదని చెప్పేసి తూర్పు జయప్రకాష్ రెడ్డి అండ్ తోపాజి అనంతకిషన్ ద్వారా మంత్రి గారికి వినపం చేయడం జరిగింది. ఇటు విన్నపానికి మంత్రి గారు సానుకూలంగా స్పందించి మాకు సహకరిస్తానని చెప్పేసి ఒక మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము వీళ్ళందరికీ తోపాజి అనంతకిషన్ గారికి, తర్వాత తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
आज तमाम लोग, तमाम एसोसिएशन के लोग आके हम डीमार्ट के लिए जो नहीं आना बोल के हम लोग हमारे जो एसोसिएशन जाके परसों जो मिले हमारे जग्गा रेड्डी साहब और हमारे अनंत किशन साहब और ट्रांसपोर्ट मिनिस्टर पोन्नम प्रभाकर राव साहब से मिलके हम लोग ये रखे के बाद ये छोटा शहर है, 1 लाख की आबादी भी नहीं है, यहाँ पर छोटे छोटे दुकानदार है, वो लोग काफ़ी परेशान होंगे। इस ताल्लुक से हम लोग बात रखे, वो लोग भी हमारे को भरोसा दिए कि ये इसके बारे में सोचेंगे और आपका कुछ अच्छा करेंगे बोल के हमारे को भरोसा दिए। हम उसके बहुत शुक्रगुजार है और तमाम लोग हमारे एसोसिएशन के मिल के ये काम करें, हमारे लिए बहुत खुशी की बात है। संगारेड्डी तमाम छोटे व्यापारी के लिए बहुत अच्छी बात है कि ये बड़े बड़े कारपोरेट आने से छोटे जो हमारे व्यापारी है उनका बहुत बड़ा नुकसान होता। जैसा साहब बोले कि कई चीज़ है उसमें वेट कम रहता, वेट ज़्यादा बता के रेट डालते, बहरहाल ऐसा बहुत सारे चीज़ें है जो हाँ पब्लिक को मालूम होना चाहिए। तो इसके लिए मैं तोबाजी अनंत किशन अन्ना और जग्गा रेड्डी साहब और तमाम लोगों का मैं शुक्रगुजार हूँ, ख़ास तौर पर पोन्नम प्रभाकर साहब का भी शुक्रगुजार हूँ। Thank you.